అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల ఇశ్రాయేలు స్థితిలో ఉన్న నా దేవుడు నీ వైపు చూసి ఇప్పుడైనా నా ప్రజలు నా మాట విని వారి కొరకు దాచిపెట్టిన భూమి మీద మంచి పదార్థాలు బ్రతుకుతావని మేలుతో కూడిన మాట చెప్తూ ఉంటే శ్రేష్టమై ఎగబడిపోతా ఉంటారు పొలోమని. అరే నీ జీవితానికి మేలు కలుగుద్దయ్యా, నీకే కాదు నీ కడుపును పుట్టిన సంతతికి మేలు కలుగుద్దయ్యా అని పరిశీలన చేసుకున్నాను. హలో సిస్టర్స్, అమ్మా మీరు వినండి, అర్థమవుతుందా? ఒక్క మాట నీ హృదయంలో ఉందా? జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారు వచనాన్ని చదవండి. ఇప్పుడు నా వైపు చూడండి. నీవు ఏర్పరచుకుంటే దేవుని సన్నిధికి రాలా, ఆయనే నిన్ను ఏర్పాటు చేసుకున్నాడట. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఇంటికి ఒక్కళ్ళన్నట్టుగానే దేవుని సన్నిధికి వస్తారు. ఆ ఒక్కదాని నీ దేవుని సన్నిధి ఏంటి చెప్పనా? మాట్లాడాలి. ఎప్పుడన్నా ఆలోచన చేసావా నీ జీవితంలో నువ్వేదో గొప్పదానం అన్నట్టుగా? నేను ఒక్కదాన్నే దేవుని రాము ఇష్టానుసారంగా ఎన్ని ఆదివారాలు దొంగిలిస్తామండి. ఒక్క ఆదివారం కూడా మానలేదు పాస్టర్ గారు అన్నవాళ్ళు ఉంటే ఒకసారి చూక. నీ కొరకు దాచిపెట్టిన మంచి పదార్థాలు నీవు అనుభవించదువు గాక. అందుకే దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న మాట, ఆయన కొరకు దేవుడు నిన్ను ఏర్పాటు చేయక చేసినప్పుడు ఎవరి కొరకు మనం బ్రతకాలి? చెప్పాలి చెప్పాలి, ఎవరి కొరకు బ్రతకాలి? అర్థమవుతుందా? జనాంగం ఉన్నప్పుడు కూడా నీ కొరకు బ్రతికితే భూమిని మనమేమో తినాలని, తింటేనేమో ప్రాణం పోద్దని ఎదురుగా ఉంది, కానీ అనుభవించే రాతకి ఇష్టం లేక ఏదో ఒక రోగాన్ని తీసుకొచ్చి నీకు తగిలిస్తే దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి, ఏమండి అమ్మ భక్తికి ప్రార్థన రాలేదు ఏంటంటే నాకు షుగర్ కదా పాస్టర్ గారండి, అంతసేపు చెప్పాలి అన్నా ఎందుకు ప్ర అర్థమైందా? నేను ఒక్క మాట చెప్తా, ఒకటో వచ్చిన చదవండి. ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట నేను చూచా. చాలు. ఆయన ఎవరండి? నోవా. తనకొక భార్య ఉంది. ఎంతమంది పిల్లలు అమ్మా? ముగ్గురు. ఎంతమంది కోడళ్ళు? ముగ్గురు. అంటే తనతో కలిపి ఎనిమిది మంది సంతానం. ఏమండి, కుటుంబాన్ని పోషించుకుంటున్న వాడే, మనలాగా ఆస్తిపరుడేం కాదు.
ఏమండి అంతస్తు అయితే ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటయ్యా అంటే భక్తిని విడిచిపెట్టిన వాడు కాదు. పగలంతా కష్టపడి కుటుంబాన్ని పోషించుకుంటున్నా ఏ రోజున భక్తిని విడిచిపెట్టిన వాడు కాదట. అందుకే దేవుడు లోకమందంతటా సంచారం చేస్తే ఒక్కడు కనిపించాడట ఆ తరములో. అర్థమైందా? నీతిమంతుడిగా ఒక్కడు కనిపించాడట. ఈ రాత్రి దేవుడు ఈ తరములో దేవుడు మనల్ని వెతుకుతున్నాడు. దేవుని ఎదుట మనం ఎలా బ్రతకగలుగుతున్నాం? రోజుల్లో చెప్పినట్టు కనుక నేను ఖచ్చితంగా నోవాహు చెప్పినట్లుగా నడుచుకునే దాన్ని అండి అని నేనంట. ఆ దినముల కంటే ఈ దినములు బహుగా చెడిపోయిన దినాలు. అర్థమైందా? ఒక్కసారి మీరు చదవండి, ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు పదమూడు వచనాలు చదవండి.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను.
భూలోకం అంతా దేవుని సన్నిధిలో చెడిపోయిందట.
భూలోకము బలాత్కారంతో నిండి ఉండెను.
భూలోకము బలత్కారంతో నిండిపోయిందట.
దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను.
అది చెడిపోయి ఉండెను.
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములు చెరిపివేసుకొని
ఆ తమ మార్గాలను చెడుపుకొని ఉండిరి.
ఉండిరి. దేవుడు నోవాహుతో సమస్త శరీరము మూలముగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది కనుక నా సన్నిధి వారి అంతం వచ్చి ఉన్నది.
ఆ ఆ ఆ గనుక ఆ ఆ
ఇదిగో వారిని భూమి భూమితో కూడా నాశనము చేతును.
చాలు, ఒక్కసారి మీరు ఆగండి. నోవాహుని దేవుడు పిలిచిన దినాల్లో ఆ భూమంతా ఎలా ఉందో చెప్పనా? ఎలా ఉందట? చెడిపోయిందట, బలత్కారంతో నిండిపోయిందట. అప్పుడు ప్రజలు ఎలా ఉన్నారంటే లూకా సువార్తలో పదిహేడు అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదవండి. లూకా సువార్త పదిహేడు
నోవాహు నడవ దినముల వరకు జనులు
ఆ జీపడుచు చాలు. ఇప్పుడు ఎలా ఉన్నారండి ప్రజలు? అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? అప్పుడు ఆ లోకంలో ఏది నడిచిందో ఇప్పుడు భూమి మీద అదే నడుస్తుంది. నీకు అర్థమవుతుందా? ఆ రోజుల్లో ఉన్న తంత ఈ రోజుల్లో నడుస్తుంది. నన్ను అడిగితే అంతకంటే బలత్కారముతో ఈ భూమి చెడిపోయి ఉంది. నిన్నగాక మనం చూసాం, చిన్న పసిగుడ్డును కూడా విడిచిపెట్టట్ల భ్రష్టులు, పసిగుడ్డును కూడా. ఏమండి ఎంత చెడిపోయిందో. తినటానికి, తాగడానికి, సుఖించడానికి ఇష్టపడుతున్నారు. కానీ దేవుడు ఎందుకొరకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, దేని కొరకు దేవుడు నన్ను తన స్వరక్తం పెట్టి నన్ను కన్నాడు, దేవుని యొక్క చిత్తము నెరవేర్చి నేను బ్రతుకుతున్నానని ఎప్పుడైనా నీ జీవితంలో పరిశీలన చేసుకున్నావా? ఈ రాత్రి దేవుడు వాక్యమైన దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు.
ఏ రోజు నీ హృదయంలో పరిశీలన చేసుకున్నావా? నేనంట అంతకంటే ఈ రోజున భక్తి ఎలాగైపోయింది చెప్పనా? అయ్యా నీ సన్నిధికి వస్తే ఏమొస్తావయ్యా, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు ప్రభు అని అడుగుతున్నారు దేవుణ్ణి. భక్తి కూడా స్వార్థముతో కూడిన భక్తే. అందుకే ఈ రోజున కొన్ని సంఘాలు ఇసుకపోస్తే రాళ్ళ ఏముందిరా అని అడుగుతా నేను. ఏమీ లేదన్నా, అసలు అక్కడ ఏం చెప్పవసరం లేదన్నా, ఏడు వారాలు వెళ్తే చాలన్నా. ఏంటంట మరి ఏ ఏం చెప్తారంటే అడిగి అసలు కనీసం ఒక్క మాట కూడా ఈ హృదయంలో ఉండదు. ఎల్లు వస్తే చాలంటే ఏడు సార్లు అంతే. అమ్మా నేనంటే ఎన్ని సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం ఇక్కడ చెప్పండి కదా. అన్న రాగా నాకు చాలా సంతోషకరమైన మాట చెప్పారు. అన్న రెండు వందల ఇరవై తొమ్మిది మంది రెండు వందల ముప్పై మంది బాప్తీసం ఇచ్చాను అన్న నేను వచ్చిన తర్వాత. నాకు చాలా సంతోషం కలిగింది ఆ మాట వింటే. సేవకునిగా సంతోషపడేది అదే, ఆత్మల భారం. ఏమండి, ఈ రోజున ఏ ఒక్క మనిషిని గడిపినా స్వార్థం, నేను నా కుటుంబం నా బిడ్డలు బాగుండాలని కోరుకునే వాళ్ళే కానీ దేవునికి చిత్తాన్ని బట్టి దేవుని దేవునికి ఇష్టమైన బిడ్డగా బ్రతకటానికి నువ్వు ఇష్టపడుతున్నావా? నేను ఒక మాట అడుగుతా. ఒక్కొక్కరిని ఒక్కొక్క తలంతుల్లో దేవుడు వాడుకుంటారు సంఘములో. ఆమేన్. దేవుడు నీకు అప్పచెప్పిన పాత్రను యావత్తు సక్రమంగా నువ్వు చేయటం ప్రారంభించడానికి పూనుకో, నీ స్థితి గతులు నా దేవుడు. అర్థమవుతుందా? వాస్తవంగా ఈ రోజున పరిశుద్ధ గ్రంథ
మీరు స్వజనుల కంటే విస్తార జనమని
ఈ లోకంలో బ్రతుకుతున్న జనుల కంటే విస్తార జనమని
యెహోవా మిమ్మల్ని ప్రేమించి
దేవుడని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పాటు చేసుకోవాలా.
మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా.
సమస్త జనముల కంటే లెక్కకు తక్కువే కదా.
అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించేవాడు కనుకను
అయితే ఆయన నిన్ను ప్రేమించేవాడు గనుక,
తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు కనుకను యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో
ఆ నెరవేర్చేవాడు గనుక ఆ మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుంచి ఆ చాలు చాలు చాలండి. ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుంటే మనం గొప్పవారమనో భాగ్యవంతులమనో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకోవాలా. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే దేవుని సన్నిధికి రాక మునుపు మనమేంటో మన పరిస్థితులు ఏంటో కళ్ళు మూసుకుని ఒకసారి ఆలోచన చేయండి. ఒకప్పుడు దేవుని సన్నిధికి రాకముందు మనం ఎలా బ్రతికాం, ఈ రోజున ఏ విధంగా మనం బ్రతకగలుగుతున్నాం మీరు చెప్పండి. కాదా? మాట్లాడుకుందాం కాదా?
పరిశుద్ధ గ్రంథం చెప్తున్న దేవుడి యొక్క కోరిక అంటే చెప్పనా, దీనులైన వారి కొరకు, దరిద్రులైన వారి కొరకు, పెంట కుప్పల మీద ఉన్న వారి కొరకే దేవుడు భూమి మీదకి వచ్చాడు. ఆస్తిపరుల కోసం రాలా. అర్థమవుతుందా? గాడిదలు మేపుతున్న సౌలును దేవుడు కోరుకుని ఇశ్రాయేలు మీద రాజుగా చేశాడండి. చూసి చిన్న మందనిచ్చి ఏదో ఒక బ్రతుకు బ్రతుకుతాడని అప్పు చెప్పారు. గొర్రెలను, చిన్న గొర్రెలను ఇచ్చి పంపించారు దావీదుని. అర్థమైందా? దేవుడు తీసుకొచ్చి ఇశ్రాయేలు పైన రాజులు సింహాసనం పైన కూర్చుండబెట్టాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అర్థమవుతుందా? ఈ రాత్రి ఆ దేవుడే సూటిగా మనతో మాట్లాడు. చెప్పనా, దేవునితో చేసిన ప్రమాణమును చివరి వరకు నెరవేర్చిన వాడు దావీదు. నా ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా దేవుని సన్నిధిలో ప్రమాణం చేసావు కదా. నోవాహు చూసిన కృప నీ పైన ఈ రాత్రి దేవుడు చూపించడానికి ఇష్టపడుతున్నాడు. నీవు అనుకుంటున్నావేమో, నేను చెప్తా సేవకునిగా, గడిచిన దినాలే మంచివి, జరగబోతున్న దినాలు భయంకరమైనవి. ఏ క్షణంలో ఏం జరుగుద్దో చెప్పాలి. తెలుసా? చెప్పగలవా? చెప్పలేం. అపాయకరమైన దినాల్లో మనం ఉన్నాం, చెడు కాలమున మనం బ్రతుకుతున్నాం. అర్థమైందా? నీ పైన కృప చూపిస్తున్న దేవుడి రాత్రి సెలవిస్తున్న మాట ఏంటి చెప్పనా? లోకంలో పరిస్థితులు ఏ విధంగా అయినా ఉండని గాక, దేవుని యొక్క మాట వినటానికి నీవు సమ్మతిస్తే, కరోనా కాదు ఇలాంటి రోగాలు ఎన్నొచ్చినా దేవుడు నీ కొరకు దాచిపెట్టిన మంచి పదార్థాలు నీవు అనుభవిస్తూనే ఉందువుగాక. ఆమేన్. అర్థమవుతుందా నా ప్రియ దేవుని బిడ్డ? అందుకే ఒక మాట మీరు చదివితే ఆది కాండంలో ఆరవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదవండి, నేను ముగించబోతున్నా.
నోవాహు యెహోవా దృష్టి యందు
నోవాహు యెహోవా దృష్టినందు ఉన్నాడు, మొదటిగా నీతిమంతుడిగా ఉన్నాడట.
కృప పొందినవాడు.
దేవుడు చెప్పిన మాట నెరవేరుస్తూ వచ్చాడు. ఓకే, రెండవదిగా నిందారహితుడిగా వచ్చాడు. ఏంటి ఆ మాట కంటే ఒక మాట మీకు, ఈ తరములో నీవే నీ అంటే తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరుణ్ణి నిర్మించి వాడిని దేవుని బాధ కలుగజేసి హృదయమంతా వేదనతో నింపే ఆ పరిస్థితుల్లో ఒక్కడైనా నీతిమంతుడు లేకపోతాడు. దేవుని కృప పొందుకున్న వాడిగా నోవాహు దొరికాడట. వెంటనే దేవుడు పిలిచి నోవాహుని, నోవాహు ఇదిగో నీవు నీ కుటుంబం రక్షణ పొంద, ఈ లోకములో నుంచి రా జరగబోతున్న విపత్తు నుంచి విడుదల పొందడానికి ఓడను నిర్మించుకో అన్నాడట. పాపం నోవాహు సంతోషపడి ఉండొచ్చు. ఆ ఒక్క మాటతో విడిచిపెట్టలా.
ఒక పెద్ద లిస్ట్ కొంటా వచ్చాడు. నేనంట ఈ రోజున ఇదివరకంటే ఎక్కువ కుటుంబం కలిగి ఉండేవాళ్ళం. ఈ రోజున నలుగురుంటే పెద్ద కుటుంబం, ముగ్గురుంటే చిన్న కుటుంబం కాదా? సిస్టర్స్ మాట్లాడండి. ఎంప్లాయీస్ అయితే చాలని కోరుకుంటున్నారు వాళ్ళు. వీడిని ఒక్కడిని చదివిస్తే చాలండి. విచిత్రం, ఇద్దరు కష్టపడతారు, ఒక్కడు చాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఏమండి, ఈ నలుగురు కలిసి నివసించడానికి ఒక ఇల్లు కావాలనుకోండి. ఇల్లు కట్టడానికి ఎంత ఇల్లు కావాలట? కట్టి పెట్టిన ఇల్లుంటే కొబ్బరికాయ కొట్టుకుని లోపలికి వెళ్ళిపోవచ్చు టక్కమని. అర్థమైందా? కొంతమంది చెప్తారు, అయ్యా ఇల్లు కట్టుకున్నాం కట్టుకున్నామయ్యా, ఇంట్లో పడుకుంటే ఎంత సంతోషం. అవన్నీ లేవు. ఫోన్ చేస్తే ఒక అరగంట ముందు వాడు వచ్చి టెంట్ వేస్తాడు, ఈ టెంట్ తీసుకొచ్చి ప్లేట్లు తెచ్చి పెడతాడు. గంట తర్వాత ఆ విస్తరలు కనపడవు, ఏం జరిగిందో కూడా తెలియదు కదా. మీరేంటి విచిత్రంగా చూస్తున్నారు కాదా? వంట చేయడం వచ్చంటే ఆ చేతిలో ఫోన్ ఉంది. కాల పరిస్థితులు మారిపోయాయి కాదా? చెప్పండి, మారిపోయాయి. నేనంట నీ ఇంటి వాస్తవమా కాదా? వాడ కడుతూ కుటుంబాన్ని పోషించుకుంటూ సువార్త ప్రకటిస్తూ వచ్చేవాడట నోవాహు. విన్న వాళ్ళందరూ ఒరే ఈడు భూమి మీద ఈడొక్కడే బ్రతుకుతాడంట, మనందరం చచ్చిపోతామంటని అవహేళన చేసేవాళ్ళు లేకపోలా, మొక్కం మీద తిట్టిన వాళ్ళు లేకపోలా, అసహించుకున్న వాళ్ళు లేకలుగునుగాక. అర్థమవుతుందా? కుటుంబాన్ని పోషిస్తూ వచ్చాడు, దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ వచ్చాడు, ఏమండి సువార్త ప్రకటిస్తూనే వచ్చాడు. ఈ మూడు క్రమాల్లో ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు. అర్థమైందా? నోవహు నిందారహితుడిగా నీతిమంతుడిగా బ్రతికాడు కాబట్టి తన స్థితిగతులను దేవుడు మార్చాడు. అందుకే యోబు నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలం వర్ధిల్లింప చేయునుగాక. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. గట్టిగా చప్పట్లు కొడుతూ, నా ఇష్టానుసారంగా నేను బ్రతుకుతానయ్యా, సమయమంతా నా కొరకే వాడుతానయ్యా, ఏదో ఆచార ప్రకారంగా వినటానికి ఆయన చిత్తము నెరవేర్చడానికి సంఘములో ఒక పాత్రగా దేవునిని ఏర్పాటు చేసుకుంటే ఏమండి, అయ్యా ఆయన చిత్తానుసారంగా నీవు నడవడానికి ఎప్పుడైతే పూనుకుంటావో అప్పటి నుంచే ఈ రాత్రి నువ్వు తీర్మానం చేసుకుంటే ఇప్పటి నుంచి నీ స్థితితో నీవు ఈ రాత్రి ఆరాధిస్తున్న దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. అర్థమవుతుందా? కూడా ఈ ఆలోచన వచ్చి ఉండదు.
అర్థమైందా? నన్ను ప్రేమిస్తున్న దేవుడు నా కుటుంబాన్ని కాపాడటానికి అను అభివృద్ధి చెందుట, భూమి మీద దీర్ఘాయుష్వంతుడిగా బ్రతుకుట, దేవుడు నీ కొరకు దాచిపెట్టిన మంచి పదార్థాలు అనుభవించుట నా దేవునికి ఇష్టం. అర్థమైందా? స్థితి గతులను దేవుడు మార్చునుగాక. నీ త నిన్ను బట్టి నీ కలిగిన సంతతినంతటి నా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నీవున్న స్థలములోనే దేవునితో ప్రమాణము చేయి. దావీదు దేవునితో ప్రమాణము చేశాడు. నీ కానీ దీర్ఘాయుష్యు నా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్ముతావా బిడ్డ? తీర్మానంతో చేసే ప్రార్థన ఇది కావించాలని దేవుడు కోరుకుంటున్నాడు. భూమి మీద నీకు శాశ్వతమైన కృప నా దేవుని వేడుక. అమ్మా ఉన్నారా ప్రార్థన వాళ్ళు?
తీర్మానం బిడ్డలను ప్రభు జ్ఞాపకం తీసుకుందాం.
ప్రార్థన. మా తండ్రి నాయన, మరి సంఘ కమిటీ అలాగే మా తండ్రి నిర్మాణ కమిటీ ప్రభా భూమి ప్రభాను మీరే కార్యకారిగా ఉండి నడిపించు.
మొదటి రోజున సుదర్శనం అయ్య గారు, రెండవ రోజున పాల్ దినకర్ గారు, ఆఖరి రోజున లెనిన్ బాబు గారు చక్కని వర్తమానాలు ఇచ్చారు. అందరూ పది గంటలకు మీరు వచ్చి ఇక్కడ ఏం చేయక్కర్లేదు, పదకొండు గంటలకు వెళ్ళండి చక్కగా. ఆయన పరిశుద్ధాలయ ఆ దేవుని స్తుతి బోలో కృష్ణ అప్పుడు దేవుని ఆశీర్వదించే యేసయ్యకు బోలో కృష్ణ. ప్రార్థన బట్టి వందన. నీ కుటుంబాన్ని నీ కుటుంబానికిను చేరువచ్చిన మనందరికి చేరువచ్చిన మనందరికీ. ఈ